Hi sir, welcome to Vaishu TV. ఈరోజు మన ప్రోగ్రాం మన vaishu TV subscriberతో ఒకరోజు. సో మన సబ్స్క్రైబర్ వచ్చి నిన్న ఈవినింగ్ లేటెస్ట్గా సబ్స్క్రైబ్ అయ్యారు. సో ఇతన్ని మనం ఏంటంటే ఒక డ్రా లిస్ట్ ప్రకారం లేటెస్ట్గా సబ్స్క్రైబ్ అయిన వాళ్ళతోటి ఈరోజు ఒక్కరోజు అన్న ప్రోగ్రాంలో ఇతను bvsnprasad@gmail.com ఇతన్ని మనం చూస్ చేసుకోవడం జరిగింది. డ్రాలో ఇతను వచ్చారు. సో సార్, మీరు మీ పేరు సార్? మీరు మా ఛానల్ని ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం జరిగిందండి?
నేను 2 రోజుల క్రితమే యూట్యూబ్ చూస్తూ మీ కార్యక్రమాలు, తర్వాత సామాన్య ప్రజానీకాన్ని మోటివ్ చేస్తూ ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా రూపొందించడం చూసి నేను చేసుకోవడం జరిగింది. నేను సబ్స్క్రైబ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా చేస్తారని చెప్పి
మా vaishu TV నుంచి ఎటువంటి ప్రోగ్రాం కావాలని కోరుకుంటున్నారు? ఎటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కువగా రావాలని ఇష్టపడుతున్నారు?
కొన్ని కొన్ని కాకినాడలో ఉన్నటువంటి సమస్యలు, చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యని ప్రజల ముందుకు అధికారుల వరకు తీసుకువెళ్ళి ఆ సమస్యల యొక్క పరిష్కారాన్ని పరిష్కారం జరిగేలాగా మీరు మీ టీవీ ద్వారా కొంత ప్రయత్నిస్తారని నేను మీ టీవీ వాళ్ళని కోరుతున్నాను, vaishu TV వాళ్ళని కోరుతున్నాను.
మీరు యాక్చువల్లీ ఎందుకు అది ప్రోగ్రామ్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం జరిగిందంటే మీరు ఎందుకు ఇన్స్పైర్ అయ్యారు?
మీరు మాకు తెలియనటువంటి విషయాలు కొన్ని కొన్ని ఆధ్యాత్మికంగా కానీ లేక ఆర్థిక స్థితిగతులు కానీ కొంతమంది ఆర్థికంగా బాగా వెనకబడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు వాళ్ళు ఏ కార్యక్రమాలు చేస్తున్నారో, వాళ్ళు వాళ్ళ ఆదాయాన్ని ఏ విధంగా వృద్ధి చేసుకుంటున్నారు, ఇటువంటివన్నీ కూడా కార్యక్రమాలు చూపించి మీరు బాగా ఇన్స్పైర్ అయ్యారు మీరు.
Thank you, thank you sir.
దానివల్ల అవి చూసి నేను మీకు నాకు తెలిసిన విషయాన్ని చెప్దామని చెప్పి మేము చేసుకున్నాను.
Sir, ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని నేను మీ సబ్స్క్రైబ్ అయిన తర్వాత మిమ్మల్ని కనిపెట్టి రావడానికి నిన్న నైట్ దగ్గర నుంచి ఈరోజు ఉదయాన్నే మీకు 10 o'clock నేను కాల్ చేశాను. సో మీరు చాలా బిజీగానే ఉన్నారు. కానీ సార్ నాకు 5 నిమిషాలు నాకు టైం ఇచ్చినందుకు నాకు వరకు చాలా వరకు thank you. కానీ మిమ్మల్ని ఎత్తుకొని రావడానికి కూడా నాకు చాలా వరకు 1 అవర్ వరకు టైం పట్టింది. So okay, thank you for your timing. Me timing నాకు ఇవ్వడం కూడా నాకు వరకు చాలా వరకు ఆనందంగా ఉంది. సో ఇప్పుడు నా సబ్స్క్రైబర్ గురించి అవతల వాళ్ళకి నేను ఎందుకు చెప్పాలన్న కంటెంట్ గురించి నేను మాట్లాడుతున్నాను. సో యాక్చువల్లీ మీరు మీ ఏజ్ వచ్చేసి సో కొంచెం పెద్ద ఏజ్. సో మీరు అసలు ఇంతకుముందు ఏం చేసేవారు ఏంటి? ఎందుకంటే నా సబ్స్క్రైబర్ గురించి అవతల వాళ్ళకి తెలిస్తే కదా నా సబ్స్క్రైబర్ ఏంటి అన్నది గురించి తెలియాలి. సో మీరు ఇంతకుముందు ఏం చేసేవారు, ఫస్ట్ నుంచి ఏం చేశారు అది చెప్పండి.
నేను ప్రైవేట్ కంపెనీలో ఒక 22 సంవత్సరాల నుంచి ఒక సూపర్వైజర్గా పనిచేస్తున్నాను.
ప్రస్తుతం ఇటువంటి నాకు తీరిక ఉన్న సమయాల్లో
అని చెప్తున్నారు అంతే సార్? ఇంకా నేను తప్పుగా చెప్పాను?
అవునండి, కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్.
కరెక్టే, ఓకే, నేను మీరు కరెక్టే పెట్టండి, ఓకేనా?
అది ఇంకా
Okay run. Thank you sir, thank you for your subscribe. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మేము ఎప్పుడు మీకు రుణపడి ఉంటాం. సో మీరు మా నుంచి, మా vaishu TV నుంచి ఎటువంటి ప్రోగ్రాం కావాలని కోరుకుంటున్నారు? ఎటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కువగా రావాలని ఇష్టపడుతున్నారు?
కొన్ని కొన్ని కాకినాడలో ఉన్నటువంటి సమస్యలు, చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యని ప్రజల ముందుకు అధికారుల వరకు తీసుకువెళ్ళి ఆ సమస్యల యొక్క పరిష్కారాన్ని పరిష్కారం జరిగేలాగా మీరు మీ టీవీ ద్వారా కొంత ప్రయత్నిస్తారని నేను మీ టీవీ వాళ్ళని కోరుతున్నాను, vaishu TV వాళ్ళని కోరుతున్నాను. కాబట్టి మీరు ఆ సమస్యలని కొంతవరకు మన వంతు కృషి.
Thank you, thank you sir, thank you, thank you sir. మీరు ఇచ్చిన ఈ సలహా ప్రకారం ఖచ్చితంగా చాలా సమస్యల మీద మేము కూడా మాట్లాడడం జరుగుద్ది. ఇక్కడ నుంచి ఇదే స్టార్టింగ్ కాబట్టి ఇంక నుంచి చాలా వరకు ప్రోగ్రామ్స్ చేయడం జరుగుద్ది. సో ఈరోజు ప్రసాద్ గారితో మన ఈ ఒక్కరోజు కార్యక్రమం మన సబ్స్క్రైబర్తో ప్రసాద్ గారితో సార్, మీరు మాకు ఇచ్చిన ఈ 5 నిమిషాల టైం వరకు మేము వరకు ఎంతో చాలా వరకు మీకు ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా నెక్స్ట్ ఇంకొక సబ్స్క్రైబర్తో మళ్ళీ తర్వాత మీ ముందుకు కలుస్తాం. Thank you, thank you to please subscribe vaishu TV sir. Please subscribe
Please subscribe sir.
vaishu TV.
ఒక vaishu TV, vaishu TV. Thanks vaishu TV.
Thank you, thank you.